Sanatana Darshini ప్రేక్షకులందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. శ్రావణ మాసంలో వచ్చే శుక్ల పంచమిని నాగపంచమిగా జరుపుకోవడం ఆనవాయితీ. బ్రహ్మదేవుడు ఆదిశేషును అనుగ్రహించిన రోజన్నమాట. నాగుల చవితి మాదిరిగానే నాగుల పంచమి నాడు కూడా నాగదేవతను ఆరాధించి పుట్టలో పాలు పోసి పూజిస్తారు. ఈ రోజున ఉదయమే లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని దగ్గరలోని పుట్ట వద్దకు వెళ్ళి పూజించి ఆవు పాలను పుట్టలో పోసి అనంత, వాసుకి, తక్షక, కర్కోటక, పింగళ ఈ ఐదు నాగదేవతలను మనసులో స్మరించుకొని భక్తిగా నమస్కరిస్తారు. చిమ్మిలి, పాలు, పండ్లు మొదలైనవి నాగదేవతకు నైవేద్యంగా పెడతారు. నాగపంచమి రోజున విషాణి తస్య నశ్యంతి నటాం హింసంతి పన్నగాహ నతేష సర్పతో వీర భయం భవతి కుత్రచిత్ అనే మంత్రాన్ని స్మరిస్తూ పుట్టలో పాలు పోయాలి. కాలసర్పదోషం, సర్పదోషం ఉన్నవారు ప్రత్యేకంగా ఈ రోజున నాగదేవతను ఆరాధించడం వల్ల మేలు కలుగుతుంది. వర్షాకాలం సమయం కాబట్టి ఈ సమయంలో పాములు ఎక్కువగా బయటకు వస్తాయి. ఈ సమయంలో పాములు పంటల్ని నాశనం చేసే క్రిమికీటకాలను తింటూ రైతుకు పంట నష్టం కలగకుండా పరోక్షంగా సాయం చేస్తాయి. పంట పొలాలకు శత్రువులు ఎలుకలు, వాటిని నిర్మూలించేవి పాములు. ఏదైనా కారణం వల్ల క్రమంగా పాములు కనుమరుగైతే మానవాళి మనుగడకే ప్రమాదం. ఈ క్రమంలో పంటలను కాపాడే పాములను రైతులు దేవతలుగా భావిస్తారు. వాటికి కృతజ్ఞత తెలుపుతూ నాగులను పూజించే ఆచారం ఏర్పడిందని పెద్దల మాట. నాగపంచమి రోజునే గరుడ పంచమి జరుపుకునే ఆచారం కూడా వ్యాప్తిలో ఉంది. తన తల్లి వినతను దాస్యం నుంచి విముక్తురాలని చెయ్యడం కోసం గరుత్మంతుడు స్వర్గంలో ఉన్న అమృతాన్ని తెచ్చి పినతల్లి కద్రువ కుమారులైన సర్పాలకు ఇచ్చాడు. అమృతాన్ని సాధించటం కోసం గరుత్మంతుడు చేసిన భీకరమైన పోరాటానికి, అతని మాతృభక్తికి చిహ్నంగా ఆయన అమృతాన్ని తెచ్చిన శ్రావణ శుద్ధ పంచమి గరుడ పంచమిగా చేసుకుంటారు. మనం కూడా ఈ రోజున నాగదేవతను ఆరాధించి ఆ స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. ప్రేక్షకులందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ఓం స్వస్తి. ఇలాంటి మరిన్ని ధార్మిక విషయాలను తెలుసుకోవడానికి మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.